మొట్టమొదటిసారి జమిలీ ఎన్నికలపై పెదవిప్పిన ప్రధాని మోడీ. అవును, అటు నల్లధనం ఇటు జమిలీ ఎన్నికలపై ప్రధాని మోడీ కీలక ప్రకటన అయితే చేశారు. సో మనం చూసుకున్నట్లయితే నల్లధనం కట్టడికే ఎన్నికల బాండ్లు అని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. అదేవిధంగా జమిలీ ఎన్నికలు దేశానికే మేలు అని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. 2047 నాటికి వికసిత్ భారత్ అయితే తయారవుతుంది. దేశాభివృద్ధికి భారీ ప్రణాళిక అయితే రూపొందించాం. అందుకే నా నిర్ణయాలు, వైవిధ్యం మన బలం. చేయాల్సింది చాలా ఉంది. జరిగిందంతా కూడా ట్రైలరే. రాజ్యాంగం మార్పు అనేది ఒట్టిదే. అదంతా కూడా విపక్షాల దుష్ప్రచారం. వాళ్లకు నిబద్ధత లేదు. అన్నీ బుజ్జగింపు పాలిటిక్సే. ఇక్కడ మనకి ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ఈ విధంగా ప్రధాని మోడీ గారు అయితే తెలియజేశారన్నమాట. నా దగ్గర చాలా పెద్ద ప్రణాళికే ఉంది. అయితే ఎవరు ఇందులో భయపడాల్సింది ఏమీ లేదు. దేశ సమగ్ర అభివృద్ధికే నేను నిర్ణయాలు తీసుకుంటా. నా దేశమనే కుటుంబానికి ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది. ఇప్పటి వరకు చేసి చూపించింది కేవలం ట్రైలర్ మాత్రమే. భాజపా గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తుందని దుష్ప్రచారం చేస్తున్నారు. అలాంటిది ఏమీ జరిగే ప్రసక్తి లేదు. ఎలక్టోరల్ బాండ్లపై కూడా అదేవిధంగా విపక్షం దుమారం లేపుతుంది. అవి కేవలం నల్లధనం కట్టడి చేయడానికే. దీనిపై సుప్రీం తీర్పును వెలువడింది. కానీ ఆ తీర్పును పునఃసమీక్షించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇక జమిలీ ఎన్నికలు దేశానికి ఎంతో ప్రయోజనమని నేను కూడా నమ్ముతున్నాను. ఏది ఏమైనా 1947 నాటికి వికసిత భారత్ను దేశ ప్రజలు చూస్తారు. వైవిధ్యమే మన బలం. దాన్ని అడ్డు పెట్టుకొని విపక్షాలు బుజ్జగింపు రాజకీయాలు కూడా చేస్తున్నాయి. సో ఏది ఏమైనా ఈవెన్ జమిలీ ఎన్నికలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.